హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మండే రోజు వీడియో ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మా ఇంటికి బంధువులు అయితే వచ్చారండి. మా తమ్ముళ్ళు, వాళ్ళ భార్యలు, పిల్లోళ్ళు చాలా మంది అయితే వచ్చారు. మా పెద్ద తమ్ముడు వాళ్ళ భార్య వాళ్ళ పెళ్ళై మెరుగులకు వచ్చిందేమో దాదాపుగా 10 సంవత్సరాలు అయితే ఉంది. ఇప్పుడైతే వచ్చారు. ఆ రోజు మండే కాబట్టి ఇంకంతా వెజ్ ఫుడ్డే, నాన్ వెజ్ అయితే వండము. అందుకోసం అయితే వెజిటేబుల్స్ అంతా అయితే కట్ చేసుకుంటున్నాము వెజిటేబుల్ బిర్యానీ కోసం. దాంతోపాటు పాయసం చేయాలని స్టవ్ వెలిగించి పెనం పెట్టి సగ్గుబియ్యం అయితే వేసి ఆయిల్ వేసి వేపుకున్నానండి. ఎందుకంటే నెయ్యి అయిపోయింది మా ఇంట్లో, నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. సరే అనేసి నేను ఆయిల్ అయితే వేసి వేపి పక్కకు తీసి పెట్టుకున్నాను. ఉత్త సగ్గుబియ్యం పాయసం మాత్రమే, సేమియా అయితే వేయట్లేదు. ఈ పెనం కాసేపు పక్కన పెట్టి ఒక బాండ్లీలో నీళ్ళైతే పెట్టుకున్నాను. ఎసరు బాగా కాగిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్నంతా వేసి ఒక 5 నిమిషాలైతే ఉడికించుకున్న తర్వాత చక్కెర అయితే వేసుకున్నాను. చక్కెర కరిగే వరకు ఉడికించుకున్న తర్వాత అప్పుడప్పుడు కలుపుకుంటూ అండి, అంటే సగ్గుబియ్యం అడుగు పట్టిపోకుండా కలుపుకుంటూ ఓ 75% ఉడికే వరకు అయితే ఉడికించుకొని ఇలాచీ పౌడర్ అయితే చల్లుకోవాలి. తర్వాత స్టవ్ అయితే కట్టేసి ముందుగా కాంచి పెట్టుకున్న పాలనైతే వేసుకోవాలండి. సగ్గుబియ్యం ఉడికే వరకునే నీళ్ళు, మళ్ళీ అన్ని పాలతోని మీకు ఎన్ని పాలు అవసరం ఎంత ఇష్టపడతారో అంత పాలైతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో పక్కనైతే చిన్న బాండ్లీలో ద్రాక్ష గోడంబి అయితే వేయించి వేసేసుకున్నాను. ఫైనల్గా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఇంకా బాగా అంతా కలిసేలాగైతే కలుపుకొని పక్కకు దించి అయితే పెట్టేసి మనం అన్ని వంటలు ప్రిపేర్ చేసుకునే కొందరికి పాయసం అయితే చల్లారిపోతుంది, ఇంకా గట్టి పడుతుందండి. ఇప్పుడైతే అదే స్టవ్ మీద ఇంకొక దబరా అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే వెజిటేబుల్ రైస్ కోసం ఆయిల్ అయితే వేసుకున్నాను. బిర్యానీ స్పైసెస్ పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నానండి. బిర్యానీ స్పైసెస్ అంతా ఆయిల్లో బాగా వేగి మంచి రంగు వచ్చి మంచి వాసన గుమాయిచ్చే వరకు ఉండాలి. ఆలోపు పచ్చిమిర్చి కూడా వేగిపోతుంది. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక పేస్ట్ అయితే బాగా మగ్గించుకోవాలి. అందులోకే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. పచ్చి వాసన పోయే వరకు వేపుకున్నానండి. బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం తెల్లగడ్డ పేస్టు బాగా మగ్గి ఆయిల్ పైకి తేలిన తర్వాత క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్ అయితే వేసుకున్నాను వెజిటేబుల్స్. వాటితో పాటు ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా అయితే వెజిటేబుల్స్ మగ్గిపోతాయి. ఇలా మగ్గించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసి అన్నీ కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. టమోటా మగ్గే వరకు అయితే ఇలాగే మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఓ 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత తీసి చూస్తే చూడండి మగ్గిపోయినాయి. వెజిటేబుల్స్ అంతా ఇలాగే మగ్గించుకోవాలి. ఓ 50% అయితే ఇలా ఆయిల్లో మగ్గితేనే సరిపోతుంది. ఇప్పుడైతే మసాలాలు వేసుకుందాము. మొదటగా గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కారం, బిర్యానీ మసాలా కూడా వేసి మొత్తం కలిసేలాగైతే బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నానండి. ఇంకా ముందే అయితే వేసుకోవాలి కొత్తిమీర పుదీనా. కొత్తిమీర పుదీనా వేసుకోవడం అయితే ఆలస్యం అయిపోయింది, అందుకే ఇంకా కాసేపు అయితే ఇలాగే వేపుకొని ఉడికించుకున్నాను. మసాలాలు వేయకముందే కొత్తిమీర పుదీనా వేసేయాల్సి ఉండింది. కారం సరిపోదు అనిపించైతే నేను కాస్త కారం అయితే వేసుకున్నానండి. కారం తక్కువ తినే వాళ్ళకైతే సరిపోతుంది. మసాలా పౌడర్లన్నీ కూడా వెజిటేబుల్స్కి పట్టేలాగైతే బాగా కలుపుకోవాలి. అన్నీ మగ్గినాయి అని తెలవడానికైతే ఆయిల్ పైకి తేలుతుందండి. ఆయిల్ పైకి తేలింది అంటే ఇంకా నీళ్ళైతే పోసేసుకోవచ్చు. పసుపు వేయడం మర్చిపోయినప్పుడే, అందుకే ఇప్పుడైతే చిటికెడు పసుపు వేసాను. ఒక్క గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు అన్నమాట. ఆ క్వాంటిటీతో అయితే నేను నీళ్ళైతే పోసుకున్నాను. నేను ఏ పాత్రతో బియ్యం తీసుకున్నానో ఆ పాత్రతో 2 పాత్రలు నీళ్ళైతే పోసి మూత పెట్టి బాగా ఉడికించుకున్నానండి. ఇప్పుడైతే మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవడమే. రైస్ మొత్తాన్ని ఇలా అయితే వేసేసుకుని వెజిటేబుల్స్ రైసు బాగా కలిసేలాగైతే కలిపి మూత పెట్టయితే ఉడికించుకుందాం. ఓ 10 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, ఓ 5 మినిట్స్ లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా బాగా కలుపుకోకపోతే వెజిటేబుల్స్ పైన ఉండిపోతుంది, రైస్ కింద ఉండిపోతుంది. కాబట్టి బాగా కలిపి అయితే మూత పెట్టి ఓ 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మూత తీసి లో ఫ్లేమ్లో పెట్టి సన్నటి మంట మీద అయితే ఇలా ఉడికించుకోవాలండి. అంతే, ఇంకో 5 మినిట్స్ ఉడికితే వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. దించైతే పక్కన పెట్టేశాను. మా ద్రాక్షాయిని అయితే ఆనియన్ పకోడా అయితే వేస్తుందండి. తను ఆనియన్ పకోడా చాలా బాగా చేస్తుంది. మేము ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే ఒకసారి చేసి పెట్టింది. అందుకే ద్రాక్షాయిని నువ్వే చేసి పెట్టు, చాలా బాగా అయితే చేసావు అని చెప్పాను. అందుకోసం అయితే తన ఆనియన్ పకోడా అయితే వేసింది. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నదే మా తమ్ముడు అన్నమాట. అంటే ద్రాక్షాయిని వాళ్ళ హస్బెండ్, మా పెద్ద తమ్ముడు. ఇంకా వంటలన్నీ నేనైతే తీసుకొని వచ్చి పెట్టేశాను. మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, వాళ్ళ పిల్లలు, ఇంకా ఒక తమ్ముడు రాలేదండి, వాడి బిడ్డలు మాత్రం వచ్చారు. ఇటు సైడ్ కూర్చున్నారు, మా పక్కనే కూర్చున్నారు. వాళ్ళైతే వీడియోలో కవర్ అవ్వట్లేదు. ఇంకా అందరికీ అన్నాలైతే వడ్డిచ్చేసాను నేను. అందరూ తినేసి అన్ని పనులు చేసేస్తే మనం తిన్నంత సంతోషం అవుతుంది, నిజమా కాదా చెప్పండి. వడ్డించి పెట్టేసినామనుకోండి, మనం చేసిన వంట బాగుంది అంటే ఇంక ఓకే, మనకి ఇంకేమైతే అవసరం లేదు. ఇక్కడ కూర్చున్నారు చూడండి మా తమ్ముడి కొడుకులు అన్నమాట ఇద్దరు, విక్రాంతి, రోహిత్. ఇంకా అందరికీ భోజనాలు అయితే వడ్డిచ్చేసాను. నేను భలే హ్యాపీ ఫీల్ అయ్యానప్ప, చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు మా ఇంటికి అందరూను, అందుకోసం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
నేను పాయసం పలావ్ మాత్రమే చూపించాను, కానీ ఇంకా చాలా వంటలు అయితే చేశాను. Vegetable rice, white rice, sambar, rasam, payasam, అప్పడాలు, దాంతోపాటు వడలు, ఆనియన్ పకోడా అన్నీ చేశానన్నమాట. మా ఇల్లు చిన్నగా ఉంటుంది, ఇరుగ్గా ఉంటుంది, అందుకే అంతా ఒక చోటు కూర్చున్నట్టు అనిపిస్తుంది. కానీ ఇల్లు చిన్నగా ఉన్న ఇంటి నిండగా జనాలుంటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా మా పెద్దోడైతే తినేసి సోఫా ఎక్కేసాడనమాట, చిన్నోడు తింటూ ఉన్నారు. ఇలా ఇంటి నిండగా జనాలుంటే ఎంత బాగుంటుంది కదండి. అయినా ఏం గొడవలు పడకుండా ఉంటే బాగుంటుంది, కానీ గొడవలు పడితే బాగుంటుంది, నిజమా కదా చెప్పండి. ఎప్పుడో రోజు వచ్చినా సరే ఇప్పుడు ఇట్లయితే హ్యాపీగా ఉంటుంది, బాగుంటుంది. ఇంక మనందా భార్య మీ అందరికీ కూడా తెలుసు. ఇంకంతా తినేసి అయితే బయలుదేరేశారండి. రేపు వెళ్దురు కానీ ఉండండి, చాలా రోజుల తర్వాత వచ్చారంటే ఇంక వాళ్ళు ఈ రోజే వెళ్ళాలి మేము బెంగళూరుకి అనేసి అయితే బయలుదేరేశారు. ఉన్న ఒక్క రోజైనా చాలా హ్యాపీగా ఉండింది. నిద్రపోకుండా 12 వరకు మాట్లాడుకుంటూనే కూర్చున్నాము. ఇంకా ఇలా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే కొంచెం బాధగా అనిపించింది. మీకైనా కూడా అంతే కదండి, కామెంట్ చేయండి. మా ద్రాక్షాయనికి హెల్త్ అయితే బాగాలేదండి, అయినా సరే అన్ని పనుల్లోనూ హెల్ప్ అయితే చేసింది నాకు. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఒక్క పని కూడా చేయనీయకుండా అయితే మాకు చేసి పెట్టింది. ఇదన్నమాట విషయము. ఇంకా 10 సంవత్సరాల తర్వాత వచ్చిన మా తమ్ముడు, తమ్ముడి భార్యకి నేను చెప్పేది ఏమంటే, ఇన్ని రోజులు రాకుండా పోతే బంధాలైతే దూరం అయిపోతాయి, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండండి అనేసి అయితే చెప్పాను. మీరు కూడా అంతే, సంవత్సరాలు సంవత్సరాలు అయితే పోకుండా ఉండొద్దండి, అప్పుడప్పుడు వెళ్ళైతే పలకరించండి. ఆడబిడ్డ చాలా సంతోషిస్తుంది. మీరేం పెడతారనేది కాదు ఇంపార్టెంట్, మీరు పోయి మంచిగా ఒక చిన్నగా మాట మాట్లాడినా కూడా సంతోషించేస్తారు ఆడపిల్లలు. ఇంకా ఇదన్నమాట విషయము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ friends and family members share చేయండి. ఉంటానండి, బాయ్.